హాయ్, ఇక్కడ కూర్చుని సైట్ కొడతాను.
ఇప్పటికింకా నా ఏం సార్ అప్పుడే లైటింగ్ మొదలు పెట్టారా?
చోటు నీకు అన్నీ అర్థమైపోతున్నారా? ఎలా కనిపెట్టేశావు?
అంతే సార్, మన టాలెంట్ అది.
ఓ టీ పట్టురా, వేడి వేడిగా, త్వరగా త్వరగా త్వరగా.
ఓకే. ఏం సార్ ఎంతవరకు వచ్చింది సార్?
మంది టైం పాసేరా, అమ్మాయే ఏంటో ఫీల్ అయిపోతుంది.
అటు ఒకసారి చూడండి సార్.
సారీరా, లేట్ అయింది.
పర్వాలేదులే, టైంపాస్ అయింది.
ఎవడ్రా ఈడెవడు?
అదంతా ఏమో కానీ టీ చల్ల అవుతుంది, తీసుకోండి సార్.
రేయ్, మనమే ముదురనుకుంటే మనకన్నా ముదురులా ఉందరా. ఎంత షాక్ ఇచ్చావే. నువ్వు కాకపోతే క్యాంటీన్లో అమ్మాయిలే లేరా?
అలాగే చేద్దామండి. ఏం జనార్దన్, రిఫ్రెషింగా?
Colouring sir. Sir sorry sir, మీరా? ఆకలేస్తే క్యాంటీన్కి వచ్చాను సార్.
సరే, మాకు కూడా రెండు చాయ్ చెప్పు. ఏం సార్, యూత్ కదా.
అలాగే. ఒరే చోటు, సార్కి 2 చాయ్ త్వరగా.
ఓకే సార్.
చూసారా సార్, యూత్ పబ్లిక్ ప్లేస్ అని కూడా చూడకుండా వాళ్ళ శాస్టు వాళ్ళు.
అవును
ఏం చెప్తామండి వీళ్ళకి.
హలో డాడ్, నేను నరేష్ క్యాంటీన్కి వచ్చాను డాడ్. డాడీ, మేమిద్దరం ఫ్రెండ్స్.
ఇది ఫ్రెండ్షిప్. ఏంటో ఈ యూత్ మరీ వరస్ట్గా తయారైందండి. ఈ అబ్బాయిలు అమ్మాయిల ఫ్రెండ్షిప్ అయితే మరీ దారుణం. నోరున్నా పిలవాలంటే టచ్ చేసి కానీ పిలవట్లేదయ్యా. చేతులు చేతులు కాళ్ళు కాళ్ళు రాసుకోవటం, బైక్ ఎక్కించుకుని సడన్గా బ్రేక్ వేయటం. పార్కులో ఎక్కడ చూసినా ఇవేనండి, చూడలేక చస్తున్నాం. చిచ్చి, ఇదంతా వీళ్ళ తప్పు కాదండి, వీళ్ళని పెంచారు చూడండి వాళ్ళ పేరెంట్స్, వాళ్ళదే తప్పు. ఏ టూ మచ్ అండి.
జనార్దన్, మన లాయర్ గారు అబ్బాయిగా? భలే పెంపకం అండి.
గురువుగారు, మిమ్మల్ని ఏమన్నా అన్నానంటే అన్నానంటారు. మీరు క్రీస్తు పూర్వంలో పుట్టవలసిన వాళ్ళు. ఆ సెక్షన్లన్నీ మాట్లాడతారేంటి సార్? మా గురువుగారితో ఏం మాట్లాడాలో కూడా తెలియదు మీకు. టీ తాగండి.
Good morning, everybody. As you all know, we all gathered here to discuss about my project. This software that I designed is operating system in Telugu.
Congrats Sandhya. తెలుగులో ఆపరేటింగ్ సిస్టమ్ అనేది ఓ ఎక్స్ట్రాడినరీ థాట్. దాన్ని నువ్వు ఇంప్లిమెంట్ చేసిన విధానం it's really great. అయితే ఈ ఆపరేటింగ్ సిస్టమ్కు ఏకైక ప్రాబ్లం, ఇది మ్యాక్ కంప్యూటర్కి కంపాటబుల్ కాదు. విత్ ఇన్ 2 months నువ్వు ఆ చేంజెస్ చేసి తీసుకురాగలిగితే we promise you that we will market this operating system. ఇంత చేసిన దానివి ఆ చేంజెస్ కూడా నువ్వు చేయగలవని నేను ఆశిస్తున్నాను. మేము ఈ ఆపరేటింగ్ సిస్టమ్ని మార్కెట్ చేయగలమని నమ్ముతున్నాను. All the best.
Thank you so much. Ravi?
Success?
Yes, we did it.
Hey, వెళ్దామా?
వద్దు, రాత్రంతా తిరుగుదాం.
సరే పద.
గుండెలోన దాచుకున్న ఆశలన్నీ ఇప్పుడే చేతికంది చేరుతున్న వేళ, ఇన్ని నాళ్ళు అల్లుకున్న ఊహలన్నీ ఉప్పెనే వెల్లువల్లె పొంగుతున్న వేళ, చెప్పలేని యోగమొచ్చి అందుతుంటే ఆకాశాన్ని పొందినట్టుగా, రేపు హాయి తీపి నన్ను రేపుతుంటే లోకమంతా ఉంది కొత్తగా.
కాలిమవ్వ సవడింకా ఆగనన్నది, ఇలా ఇలా అంతులేని అల్లరేదో చేయమన్నది, వెండి మబ్బు జాబిలమ్మ నేస్తమైనది, అలా అలా రెక్కలిచ్చి చుక్కలన్నీ తాకమన్నది. భూగోళం పూల బంతిలా చెప్పకనే చేతి కందిలా, ఆడి ఆడి మళ్ళీ ఆగనట్టు తుళ్ళి, అందమైన స్వప్నమేదో మదిలో తేనె పాల వెళ్ళి లాగుతుంది గిల్లి, మనసు పూల పరిమళాల జడిలో. గుండెలోన దాచుకున్న ఆశలన్నీ ఇప్పుడే చేతికంది చేరుతున్న వేళ, ఇన్ని నాళ్ళు అల్లుకున్న ఊహలన్నీ ఉప్పెనే వెల్లువల్లె పొంగుతున్న వేళ, చెప్పలేని యోగమొచ్చి అందుతుంటే ఆకాశాన్ని పొందినట్టుగా, రేపు హాయి తీపి నన్ను రేపుతుంటే లోకమంతా ఉంది కొత్తగా. చందమామ చందమామ జాలి చూపవా, అరే అరే జాగుమాని జామురే రూపు మాపవా, మేలుకు సూర్యుడా లేటు చేయకు, మరి మరి బిచ్చువద్దు తూరు పింట పొత్తు నిలపవా, స్వర్గం కళ్ళ ముందరా ఉన్నట్టు ఈ తొందర, గోల పెట్టినట్టు చెప్పుకుండే గుట్టు హాయిలోన ముంచుతుంది ఆశ, ఈల వేసినట్టు చెంగుమంటూ ఒట్టు అంతదాకా ఆగనంది శ్వాస. గుండెలోన దాచుకున్న ఆశలన్నీ ఇప్పుడే చేతికంది చేరుతున్న వేళ, ఇన్ని నాళ్ళు అల్లుకున్న ఊహలన్నీ ఉప్పెనే వెల్లువల్లె పొంగుతున్న వేళ, చెప్పలేని యోగమొచ్చి అందుతుంటే ఆకాశాన్ని పొందినట్టుగా, రేపు హాయి తీపి నన్ను రేపుతుంటే లోకమంతా ఉంది కొత్తగా. గుండెలోన దాచుకున్న ఆశలన్నీ ఇప్పుడే చేతికంది చేరుతున్న వేళ, ఇన్ని నాళ్ళు అల్లుకున్న ఊహలన్నీ ఉప్పెనే వెల్లువల్లె పొంగుతున్న వేళ.
సంధ్య, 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 నీకేం కాదు సంధ్య, ధైర్యంగా ఉండు, నేనున్నాను కదా. సంధ్య.
ఏమిటిలా కూర్చున్నాడు? ఏమైంది నాన్నా?
సంజయ్కి యాక్సిడెంట్ అయిందమ్మా, హాస్పిటల్లో ఉంది.
యాక్సిడెంటా? అయ్యో, ఇప్పుడు ఎలా ఉంది?
సీరియస్గా ఉంది, ఆపరేషన్ చేయాలట, డబ్బు కావాలి, ఏం చేయాలో అర్థం కావట్లేదు.
అయ్యో, ఉన్నట్టుండి అంత డబ్బు నా దగ్గర లేదే. పోనీ ఈ గాజులున్నాయి.
వద్దమ్మా.
నేనిస్తాను. బ్లాంక్ చెక్, ఎంత కావాలంటే అంత రాసుకుని అమ్మాయికి ఇచ్చారా. కాకపోతే ఒక కండిషన్, ఈ చెక్కుతో పాటు మీ ఇద్దరు రిలేషన్షిప్ కూడా హాస్పిటల్లో వదిలేసిరా.
డాడీ,
అవునరా, మీ ఇద్దరు కలిసి తిరగటం నాకు ఇష్టం లేదు.
but we are friends daddy.
నేను అలాగే అనుకున్నాను రా, నాకు ఇష్టం లేకపోయినా ఊరుకున్నాను. కానీ స్నేహం పేరుతో అందరినీ మోసం చేసినట్టు నన్ను మోసం చేస్తే నేను ఊరుకోను రా, ఊరుకోను.
అసలు ఏమైందండి?
ఏంటి నన్ను అడుగుతావు? ఈరోజు ఉదయం ఏం జరిగిందో వాడిని అడుగు. వాళ్ళిద్దరు బైక్ మీద బాగోతాం నేను కళ్ళారా చూశాను.
Sorry daddy, you are mistaken. నాకు సంజయ్కి మధ్య ఉన్న రిలేషన్షిప్ స్నేహమే తప్ప మీరు అనుకుంటున్న ఆ రిలేషన్ ఏదీ లేదు.
అవునండి, చిన్నప్పటి నుంచి వాళ్ళిద్దరూ ఫ్రెండ్స్ అని మీకు తెలుసు కదా.
కావచ్చు, కానీ వయసులో ఉన్న ఇద్దరు ఆడా మొగల స్నేహం స్నేహంతో ఆగిపోతుంటే మాత్రం నేను నమ్మను. ఈరోజు స్నేహం అన్నవాడే రేపు ప్రేమ అంటాడు, ఎల్లుండి పెళ్ళి అంటాడు.
లేదు డాడీ, మీరు అనుకుంటున్న ప్రేమ ఏది మా ఇద్దరి మధ్య లేదు, రాదు కూడా. ఒకవేళ మీరు అనుకున్నట్టుగా అలా జరిగితే ఆ ప్రేమను వదులుకోవడానికి నేను సిద్ధం, ఆ ప్రేమను వదులుకోవడానికి నేను సిద్ధం, ఆ ప్రేమను వదులుకోవడానికి నేను సిద్ధం.